నమస్తే, welcome to BEL T V, voice of voiceless. Miryalaguda నియోజకవర్గంలో చెరువులు కుంటలు మాయమవుతున్నాయి. ఎక్కడ పడితే అక్కడే కబ్జాలు చేస్తా ఉన్నారు. మట్టి దందాతో మరో మాఫియాను తలపిస్తా ఉన్నారు. రైతుల పేరిట అనేక రైతుల పేరుతో టిప్పర్ల ద్వారా రాత్రికి రాత్రే చెరువుల మట్టిని తరలిస్తూ ఒకవైపు ట్రాక్టర్లతో, మరోవైపు చెరువు పక్కనున్నటువంటి భూములను కబ్జా చేస్తున్నటువంటి వైన్యం మనం చూశాం. కానీ ఇప్పుడు మిర్యాలగూడ మండలం, ఇదే మండలానికి చెందినటువంటి తుంగపాడు గ్రామ శివార్లోని గంధంవారి వారి కుంట పూర్తిగా ఆనవాలే లేకుండా మాయమైనటువంటి దృశ్యం ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇది పూర్తిగా మిర్యాలగూడ పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ కుంట పూర్తిగా మాయమైనటువంటి వైన్యం. ఓ భూస్వామి దానిపై కన్నేసి ఇప్పటికే పదమూడు ఎకరాల ఇరవై ఆరు కుంటలు ఉన్నటువంటి ఈ కుంటను పూర్తిగా ఆక్రమించుకున్నాడు. ఇక అసలు ఇప్పటివరకు గన్ని దశాబ్దాలుగా ఈ పంటలు పంటను పండిస్తూ లబ్ధి పొందుతున్నటువంటి భూస్వామికి అసలు ఈ కుంట ఆనవాలే లేకుండా చేస్తే ఏ విధంగా ఉంటుందో అనుకున్నట్టుంది. అంతే తడువుగా వెంటనే ఆ కుంట చుట్టుపక్కల ఉన్నటువంటి కట్టను ఆనవాలు లేకుండా చేసే ప్రయత్నం చేశారు. అది ఇప్పుడు మనం ఆ విజువల్స్ లో చూద్దాం ఒకసారి. గో ఇది కట్ట, కట్టకు ఉన్నటువంటి ఆనవాలు. ఆయన భూమి పట్టా భూమినే అది ఆనుకొని ఉండడంతో ఈ దాదాపు ఆరు ఎకరాలకు పైగా ఉన్నటువంటి ఈ విశాలమైనటువంటి ఈ కుంటకు సంబంధించినటువంటి ప్రాంతాన్ని అంతా కూడా కుంట యొక్క కట్టను మొత్తం తన పొలంలోని వేసుకుని చెరువు ఈ కుంట యొక్క భూమిని ఎత్తుగా లేపి ఇది కుంట కూడా లేకుండా చేసినటువంటి ప్రదేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇప్పుడు ఈ కట్ట కట్ట ఆనవాలు లేకుండా మనము ఈ తాటి చెట్ల వనము ఉన్నటువంటి దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. ఆ దృశ్యాలు మొత్తం కూడా అది కట్ట కుంటకు సంబంధించినటువంటి కట్ట. ఆ కట్టని అదే విధంగా ఈ విధంగా ఇటు నుండి ఈ కట్ట సుదూరంగా వెళ్ళిపోయినటువంటిది. ఇగో కట్టను తొలగించినటువంటి ఆయన సొంత భూమిలో భూమిని ఉంచుకొని ఆ భూమిలో కలుపుకొని ఈ కట్టను మొత్తం మాయం చేసినటువంటి దృశ్యం. పాత కట్టడం కట్టడానికి కూడా సంబంధించినటువంటి ఆనవాలు కూడా మనము చూడొచ్చు విజువల్స్ లో. ఇవి పూర్తిగా ఈ కుంటకు సంబంధించినటువంటి కట్టను తొలగించి సదును చేసినటువంటి ఆ దృశ్యం. ఈ ఈ కట్టకు సంబంధించినటువంటి మట్టినంతా తన పొలంలోనూ ఇటు కుంటలో ఆయన ఆక్రమించినటువంటి ఆ సుమారుగా పది ఎకరాల పొలంలో ఈ మట్టిని పోసి ఎత్తుగా లేపినటువంటి దృశ్యాలు మనము చూడొచ్చు విజువల్స్లో. ఇక ఆ కుంట అనేది లేకుండా, ఆనవాళ్లే లేకుండా చేయాలనే ఉద్దేశంతో తుంగపాటు గ్రామానికి చెందినటువంటి అల్లాని కృష్ణయ్య, ఈయన ఒక భూస్వామి. ఈ చుట్టుపక్కల భారీగా భూములు ఉన్నటువంటి ఈయన ఈ కుంటను కూడా ఆక్రమించినటువంటి పరిస్థితి. కుంటను ఆక్రమించడమే కాకుండా కుంట అనేది ఆనవాలు కూడా లేకుండా చేయాలనే కుయత్తుతో ఈ కుంట యొక్క కట్టను తొలగించినటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా అధికారులకు తెలిసే జరుగుతూ ఉన్నాయంటే అవుననే సమాధానం కూడా వినిపిస్తా ఉంది. అధికారులకు గ్రామస్తులంతా ఈ కట్ట ఆనవాళ్లను తొలగిస్తూ గత కొన్ని దశాబ్దాలుగా ఈ కుంటలోని పొలాలను పండించుకుంటూ ఆయన లబ్ధి పొందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కట్టను కూడా తొలగిస్తుండడంతో ఆగ్రహానికి గురైనటువంటి చుట్టుపక్కల రైతులు అధికారులకు ఫిర్యాదు చేశారు. కానీ వచ్చినటువంటి అధికారులు ఏమాత్రం సర్వే పేరుతో ఇక్కడికి వచ్చి కేవలం హద్దురాలు ఇక్కడెక్కడ ఉన్నాయని చెప్పడం వరకే వారి పనిగా పెట్టుకున్నారు. ఇక ఆయనతో కుమ్మక్కైనట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎక్కడ కూడా కట్టకు సంబంధించినటువంటి ఆనవాళ్లకు సంబంధించినటువంటి కేసు కానీ ఆయన పైన చట్టపరమైనటువంటి చర్యలు కానీ తీసుకోకుండా ఆయనకే ఒత్తాసు పలికినట్టు మనకు ఈ దృశ్యాలు వీరి వారు వచ్చి సర్వే చేసినప్పటికీ కట్ట యొక్క ఆనవాళ్లు తొలగించినటువంటి దృశ్యాలు మనము ఆ చూస్తా ఉన్నాం. ఆ కట్ట యొక్క సంబంధించినటువంటి ఆనవాళ్ళ అధికారులు చెప్పినప్పటికీ ఆయన పట్టించుకోలేదంటే ఆ అధికారులు వీళ్ళు కుమ్మక్కైనటువంటి ఆ కుమ్మక్కయ్యే ఈయన ఈ ఈయనకు ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా ఆయనపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా వదిలేయటం, ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు ఇండైరెక్ట్ గానే ఆరోపిస్తా ఉన్నారు చుట్టుపక్కల రైతులు, గ్రామ ప్రజలు కూడా. ఇక అల్లాని కృష్ణయ్య భూస్వామి ఏదో పేదలకు సంబంధించినటువంటి కుంటలు దాదాపు అనేకమైనటువంటి కుంటలు ఆక్రమణకు గురయ్యాయి. అనేక గ్రామాల్లో కూడా భూమి లేని పేదలకు ఇచ్చినటువంటి దృశ్యాన్ని మనం చూశాము. కానీ ఇక్కడ ఈ కుంట యొక్క ఆనవాలు లేకుండా చేసి పంట పొలాలను పండిస్తూ ఆ లబ్ధి పొందుతున్నటువంటి భూస్వామి అనేక మంది గ్రామంలో గిరిజనులు, ఇటు దళితులు అనేక మంది ఉన్నారు. కానీ వారికైనా దక్కాలి. కానీ కనీసం భూస్వామి అయినటువంటి ఈయన ఆర్థికంగా బలవంతుడు, ఈ కుంటను యథేచ్ఛగా అనుభవిస్తా ఉన్నారు గత కొన్ని దశాబ్దాలుగా. అయినా అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నటువంటి తీరు తీవ్రమైనటువంటి ఆరోపణలు అయితే వస్తా ఉన్నాయి. అధికారులు, ఇరిగేషన్ అధికారులు పూర్తిగా దృష్టి పెట్టడం లేదు, రెవెన్యూ అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. ఏదో హద్దురాలు ఇక్కడ ఉన్నాయంటూ చెప్పిపోవడమే తప్ప ఆ కట్ట నిర్మాణం కానీ కట్టను తొలగించినటువంటి వ్యక్తిని పై గ్రామస్తులు కేసు పెట్టడం, కేసు పెట్టినప్పటికీ ఆ కట్టను వేయాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ అధికారులతో కుమ్మక్కై అధికారులు ఆయనకు సపోర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనకు ఆయనతో లాలుచిపడినటువంటి అధికారులు కిమ్మనకుండా వ్యవహరిస్తా ఉన్నారు. మనము వారిని వివరణ అడిగే ప్రయత్నం చేసినప్పటికీ డిఈ రాంబాబు దాటవేస్తా ఉన్నారు. తమ యొక్క జేఈని అడగమంటూ చెప్తున్నటువంటి పరిస్థితిని మనము చూడొచ్చు.
వారిలో గంధం వారి కుంట గత యాభై సంవత్సరాల నుండి ఆ యొక్క కుంట ఉన్నది. ఇప్పుడు ఆ గంధం వారి కుంట మొత్తం టోటల్ ఎక్స్టెంట్ పదమూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలు. ఆ పదమూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలు గల గంధం వారి కుంట శిఖాన్ని ఇవాళ అగ్రకులానికి చెందిన రైతు అగ్రకులానికి చెందిన రైతు అల్లం అల్లాని రంగయ్య గారి కుమారులైన అల్లాని కృష్ణయ్య అక్రమంగా మొత్తం ఆక్యుపై చేస్తూ ఆ యొక్క కట్టను పూర్తిగా డిస్మెంటల్ చేయడం జరిగింది. గతంలో ఆ కట్టను డిస్మెంటల్ చేసినప్పుడు నేను ఒక మీడియా ద్వారా నేను ఆ పేపరు ఇస్తే హుటాహుటిన అధికారులు స్పందించి ఐబీ అధికారులు అక్కడికి ఐబీ అధికారులు మరియు రెవెన్యూ అధికారులు ఇద్దరు రెండు యంత్రాంగం కూడా అక్కడ కుంట శిఖాన్ని పరిశీలించడం జరిగింది. పరిశీలించి సర్వేయర్ గారు కూడా ఆ యొక్క హద్దు అంటే ఆ యొక్క ఆ యొక్క ఆనకట్ట ఎక్కడ అయితే డిస్మెంటల్ చేసిర్రో ఆ యొక్క ఆనకట్ట అవతల ఆ చెరువు శిఖం ఆ కుంట శిఖం భూమి ఎంత ఉన్నది అన్నారు కూడా అందాత అంటే తాత్కాలికంగా ఒక రా చిన్న రాయి చూపించడం జరిగింది. ఆ చూపించి చూపించి వెళ్ళిపోవడం జరిగింది. తదనంతరం ఐబీ అధికారులు ఆ యొక్క అగ్రకులానికి చెందిన అల్లాని కృష్ణ అనే వ్యక్తిపై పోలీస్ స్టేషన్లో కేసు వేయడం జరిగింది. తర్వాత తదనంతరం కేసు వేసిన తర్వాత అటు పోలీస్ యంత్రాంగము ఇటు ఐబీ అధిక పోలీస్ యంత్రాంగం వాళ్ళని పిలిపించి మరి వాళ్ళని వాళ్ళని మందలియగా ఐబీ అధికారులతో మాట్లాడుకోమని చెప్తే వాళ్ళు పోయి మళ్ళీ ఐబీ అధికారిని కలవడం జరిగింది. ఐబీ అధికారి ఏమనంటే ఒక ఒక కుంటాన్ని ఒక కుంటను కాపాడాల్సిన యంత్రాంగం ఏదైతే ఉందో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళు ప్ర ఇప్పటికీ కూడా అప్పుడు వచ్చినప్పుడు వచ్చి ఇంతవరకు కూడా ఆ యొక్క కట్ట ఎట్లా ఉన్నది ఏందనేది తిరిగి చూడలేదు. దీనికి ఐబీ అధికారుల నిర్లక్ష్య వైఖరి వలన ఈరోజు మొత్తం మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్న ఆ కుంటలు కానీ ఇవాళ చెరువులు కానీ అన్ని కబ్జాలకు గురవుతున్నాయి. కాబట్టి నేను నేను ఒక ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను, మరి చెరువులను కాపాడాల్సిన బాధ్యత ఆ రాష్ట్ర ప్రభుత్వం మరియు ప్రభుత్వ అధికారుల యంత్రాంగం మీద ఉన్నది. మరి ఎందుకు మీ ప్రభుత్వ అధికారులు ఎందుకు ఇట్లా నిర్లక్ష్యం చేస్తుర్రో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు చెరువులు కుంటలు ఈరోజు ఆక్రమణకు గురవుతుంటే ఒక పక్క ఆక్రమణకు గురవుతున్నా కూడా ఒక పక్క కరువు వచ్చి నీళ్లు లేక మరి ఆ యొక్క భూగర్భ జలాలు అడుగంటిపోయే అడుగంటిపోయే స్థితిలో ఉంది. కావున ఇవాళ గ్రామాలలో కొన్ని వాటర్ సమస్యలు చాలా నెలకొంది. తాగడానికి నీళ్లు లేకపోవడం, తాగడానికి నీళ్లు లేక ప్రజల అవస్థలు పడుతుంటే మరి ఉన్న చెరువులు ఉన్న కుంటలన్నీ ఇట్లా కబ్జా కబ్జాలకు గురవుతుంది. కావున నేను అనేది ఏంటంటే ఐబీ అధికారులు ఇప్పటికన్నా మీరెవరైతే ఆ యొక్క కట్టను డిస్మెంటల్ చేసిర్రో ఆ అట్టి వ్యక్తుల మీద క్రిమినల్ కేసు పెట్టాలని నేను నేను డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే కాకుండా ఆ యొక్క మీరు ఆ కట్ట ఏదైతే ఉందో మళ్ళీ మీరు కట్టను పరిశీలించినారా? ఇంతవరకు మీరు ఆ కట్టను పరిశీలించకుండా ఎవరో ఆ యొక్క లస్కర్తో పంపించిన వాళ్ళ ఫోటో పెట్టిర్రు అని చెప్పడం కరెక్ట్ కాదు. మీరు ఫీల్డ్ మీదకి వెళ్ళండి, ఆ కట్ట పూర్తిగా కట్ట ఆనవాళ్ళు చూడండి, పాత కట్ట ఎక్కడ ఉన్నది, ఆన ఎంతవరకు డిస్మెంటల్ చేసిండు, అవన్నీ పరిశీలించి ఆ యొక్క కుంటను కబ్జా చేసిన వ్యక్తిపై తక్షణమే క్రిమినల్ కేసు పెట్టాలి. లేకు లేని పక్షంలో భారీ ఎత్తున అనేక సంఘాలను, అనేక రైతులను, అక్కడ చుట్టుపక్కల రైతులను కలుపుకొని పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. ఈ విషయాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పటికైనా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు ప్రభుత్వ యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాము, మా యొక్క గంధం వారి కుంటను కాపాడమని నా యొక్క చిన్న విన్నపం.
గ్రామస్తులు ఫిర్యాదుతో అక్కడికి వచ్చినటువంటి అధికారులు ఎవరు కూడా పట్టించుకోకుండా ఆ ఇక్కడ కట్ట ఉంది అంటూ చెప్తున్నారు, ఇక్కడ ఉన్నదని గ్రామ అధికారులు చెప్తున్నారంటూ ఇరిగేషన్ అధికారులు సమాధానం ఇస్తుండడంతో ఆ గ్రామస్తులు తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు కూడా ఫిర్యాదు చేసినట్లు గ్రామస్తులు తెలుపుతా ఉన్నారు. ఆనవాళ్లు లేకుండా కుంట భూమిని ఆక్రమించడమే కాకుండా కట్టను కూడా తొలగించినటువంటి అతనిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని అనేక గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు. ఒక కుంట అవసరం లేదు అనుకుంటే నిరుపేదలకు ఆ భూమిని పంచాలి, కానీ ఇటువంటి భూస్వామి అక్రమంగా అక్రమదారిలో అనుభవిస్తున్నటువంటి ఆ పరిస్థితులను అడ్డుకోవాల్సినటువంటి అధికారులు ఎవరు కూడా అడ్డుకోవడం లేదు అంటూ ఆ తీవ్రమైనటువంటి విమర్శలు, ఆ ఆరోపణలు వ్యక్తమవుతా ఉన్నాయి. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కూడా జోక్యం చేసుకొని ఈ కుంట భూమిని కాపాడాల్సినట్టు అవసరం ఉందని చెప్తా ఉన్నారు. ఈ కుంట పురాతన కాలంలో నిర్మించినటువంటి ఆ ఈ కుంట భూమి పూర్తిగా ఆనవాళ్లను కోల్పోయింది. మనం విజువల్స్ లో చూడొచ్చు. చిన్నగా కేవలము ఒక ఇరవై గుంటల భూమి మాత్రమే, పదమూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలు ఉంటాయి. ఇరవై ఆరు గుంటలు మాత్రమే ఇప్పుడు కుంటగా కనిపిస్తా ఉంది. మిగతాదంతా కూడా ఆ పొలాలుగా అనుభవం చేస్తున్నటువంటి చేసుకుంటున్నటువంటి భూస్వామి ఆ దృశ్యాలు మనం చూడొచ్చు. ఈ కుంటకు సంబంధించినటువంటి కట్టను సంవత్సరం సంవత్సరం కొంత తొలగిస్తూ ఆ కట్టకు సంబంధించిన కట్టకు ఉన్నటువంటి మట్టిని ఆ భూమిలో పోసి కుంట ఆనవాలు లేకుండా సదును చేస్తున్నటువంటి పరిస్థితులు మనము చూడొచ్చు. కేవలం ఇరవై ఆరు గుంటలు మాత్రమే ఆ కుంట మిగిలి ఉంది. ఇప్పుడు అక్కడ ఆ ఇరవై ఆరు గుంటలు తప్ప ఆ మిగిలినటువంటి పదం పదమూడు ఎకరాలు కూడా కబ్జాకు గురి అయినటువంటి ఆ ప్రదేశం ఇది. ప్రదేశము కుంట ఆనవాలు కూడా లేకుండా పోయింది. ఈ దీనిపై చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరము అధికారులపై ఉంది. ఉన్నతాధికారులు వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. గత యాభై ఏళ్ల నుండి ఈ నాగార్జున కాలువ సాగర్ నీరు వచ్చిన నాటి నుండి ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఇటువంటి కుంటలు, చెరువులు నిట్ట నిలువున ఎండిపోయినటువంటి పరిస్థితులు లేవు. ఈ పరిస్థితులు వస్తాయనే ముందు జాగ్రత్తతో రానున్నటువంటి తరానికి నీటి నిల్వను ఉంచుకోవడానికి చెరువులను, కుంటలను ఆనాడు కాకతీయ రాజులు నిర్మాణం చేసినటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి భూగర్భ జలాలు ఎప్పటికి కూడా నిలబడాలి, వర్షపు నీరుని ఇక్కడ సమృద్ధిగా నిల్వ చేయాలనే ఉద్దేశంతో ఈ గొలుసుకట్టు చెరువులు, కుంటలను ప్రతి గ్రామంలో గ్రామంలో ఒకటి రెండు చెరువులు, కుంటలను నిర్మించినటువంటి దృశ్యాలు మనకు ఉన్నాయి అన్ని గ్రామాలలో. వాటి నామరూపాలు లేకుండా పోతా ఉన్నాయి. నేడు రానున్నటువంటి తరానికి మనము అందిస్తున్నటువంటి ఈ ఆ పరిస్థితులు మనం కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే కనిపిస్తా ఉన్నాయి. ఎక్కడికక్కడ నామా రూపాలు లేకుండా కబ్జాలకు పాల్పడతా ఉన్నాయి, కబ్జాలు చేస్తా ఉన్నారు. రీసర్వే చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు టెక్నాలజీ ఎక్కువైంది. ఇప్పుడు అన్ని టెక్నాలజీతో ఇప్పుడున్నటువంటి చెరువులు పూడికి పూడిపోయినటువంటి వాటిని, ఇప్పటికే కబ్జాకు గురైనటువంటి వారిని గుర్తించి హద్దులను ఏర్పాటు చేసి ఎవరు కూడా హద్దుల్లోకి రాకుండా ఆ కాపాడాల్సినటువంటి బాధ్యత అవసరము అధికారులపై, ప్రజాప్రతినిధులపై ఉంది. ఇవి రానున్నటువంటి తరాలకు ఎప్పటికి కూడా ఇవి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండు సంవత్సరాల్లోనే, ఈ రెండు కార్లు ఒక్క సంవత్సరంలోనే నీరు రాకుంటే నాగార్జున సాగర్ నియోజకవర్గం ఈ పరిధిలో, ఈ ఎడమ కాలువ పరిధిలో ఉన్నటువంటి భూములు కూడా, చెరువులు కూడా నిట్ట నిలువున ఎండిపోయాయి. రానున్నటువంటి రోజులలో ఇటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు ఏర్పడితే ఈ చెరువులలో నీళ్లు నీటి నీళ్లు నిల్వ ఉంటేనే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది. ప్రాంతంలో భూగర్భ జలాలు ఉంటాయి, సమృద్ధిగా పంటలు కూడా పండే అవకాశం ఉంది. జీవం అనేక మంది జీవ అనేక రకాల జీవులు కూడా ఈ కుంటలు, చెరువుల ఆధారంగానే జీవాన్ని పోసుకుంటూ ఉంటాయి. ఈ జలము లేకుంటే జీవం అనేది ఉండదు. చెట్టు, పుట్ట, అనేకమైనటువంటి పక్షులు, ఆ చరచిరా అనేకమైనటువంటి జంతువులు, పక్షులకు కూడా ఈ నీరే ఎంతో ప్రాణవాయువు. కాబట్టి వీటన్నిటినీ రక్షించాల్సినటువంటి బాధ్యత అవసరం మనపై ఉంది. వీటిని రక్షించుకోవాలి. ఇటువంటి ఆనవాలు లేకుండా చేస్తున్నటువంటి వారిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరము ఎంతో ఉంది అనేది అందరూ కోరుతా ఉన్నారు. తుంగపాడు గ్రామంలో గంధవారి కుంట ఆక్రమణ ఏ విధంగా జరిగిందో, ఆ గ్రామానికి చెందినటువంటి భూస్వామి తమ భూమి పక్కనే ఉన్నటువంటి కుంట ఆనవాలను పూర్తిగా తొలగించి వేశారు. ఎక్కడ కూడా ఆనవాలు లేకుండా కట్టను మొత్తం చిన్న కట్టలాగా కట్ట వేయాలని అధికారులు చెప్పడంతో చిన్న కట్టను చూడండి, చిన్న కట్టను వేసినటువంటి ఆ పరిస్థితి ఇంత కనిపిస్తున్నా కానీ అధికారులు మాత్రం కనీసం కనుకరించడం లేదు, కనీసం స్పందించడం లేదనే ఆరోపణలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. ఈ గంధవారి కుంటను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా అందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL T V, voice of voiceless.